అన్నిటినీ పట్టుకుని దావీదు దగ్గరికి వెళ్ళి రాజు కన్నా ముందే వెళ్ళి తన భర్తను ఎక్కడ చంపేస్తాడని చెప్పి, మూర్ఖుడే కానీ భర్త ప్రాణాలు పోతాయని చెప్పి దావీదు పాదాల మీద పడిందంట. తన భర్త తనకు ముళ్ళుగా ఉన్నాడు, కానీ ఆ ముళ్ళుని ఆమె పోగొట్టుకోవాలనుకోలేదు. దావీదుని వేడుకుందంట, అయ్యా నా భర్త మూర్ఖుడే కానీ పాదాలు పట్టుకుంటా, దయచేసి నా భర్తను చంపొద్దు, ఇదిగో మీకు కావలసిన ఆహారం అంతా నేను తీసుకొచ్చాను, నన్ను బట్టి కాస్త అర్థం చేసుకోండి మహారాజా అన్నప్పుడు దావీదు ఎత్తిన కట్టి నీ లోపల పెట్టేశాడంట. లోపల పెట్టి దయ చూపించి, భయపడమాక, నీ భర్త జోలికి నేను రానన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు ప్రియదేవుని సహవాసమా ఇటువంటి భార్యలు ఉన్నారా? ఈరోజు మూర్ఖుడైనటువంటి భర్త ఉంటే ఏమంటారు తెలుసా? దావీదు లాంటి వాడు వస్తుంటే ఎంతో కాలం నుంచి లేపేద్దాం అనుకుంటున్నాను, అయ్యా మీరే ఎట్టగొట్టక లేపేయండి అని సలహా ఇచ్చి నేను కూడా మీకు తోడుంటానని చెప్పి సలహా ఇచ్చి పంపించేవాళ్ళం. కానీ అబిగేల్ అటువంటి మాట మాట్లాడలేదు. అయ్యా నా భర్తను కాపాడు, అయ్యా నా భర్త విషయంలో సహాయం చేయి, ఆయన మూర్ఖుడే కానీ ఆయన విడిచిపెట్టద్దు. నువ్వు దేవుని సన్నిధిలో నీ భర్త గురించి ప్రార్థన చేస్తున్నావా? నీ భర్త నీకు ముళ్ళుగానే ఉండొచ్చు, నీ భర్త నీ ప్రార్థనకి ఆటంకంగానే ఉండొచ్చు, నీ భర్త నీ ఆత్మీయ స్థితికి ఆటంకంగానే ఉండొచ్చు, మాట మాటికి గుచ్చి నిన్ను బాధ పెట్టేవాడుగా ఉండొచ్చు, మాట మాటికి నీకు మూర్ఖత్వాన్ని చూపించి నిన్ను వేదనలో పెట్టేవాడుగానే ఉండొచ్చు. కానీ నువ్వు అబిగేల్లా ఉంటున్నావా? అయ్యా నా భర్త మూర్ఖుడయ్యా క్షమించయ్యా అని దేవుని పాదాలు పట్టుకుంటున్నావా? చాలా మంది ప్రియదేవుని సహవాసమా నాబాల్లాగా దేవుడు చేసినటువంటి దావీదు యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉంటే నాబాలు విశ్వాసకు సాదృశ్యంగా ఉన్నాడు. విశ్వాసం ఎప్పుడు కూడా దేవుని యొద్ద నుంచి మేళ్లు పొందుకుని ప్రియదేవుని సహవాసమా తిరిగి కృతజ్ఞత చెల్లించలేని వారుగా ఉంటాం. నాబాలు ప్రియదేవుని సహవాసమా దావీదుకి కృతజ్ఞత చెల్లించలేకపోయాడు. దావీదు అడుగుతున్నాడు, నీకు మేలు చేశాను కాబట్టి నాకు కృతజ్ఞత చెల్లించని. కానీ నాబాలు మోటవాడిగా నేను చెల్లించను అన్నాడు. మనం దేవుని యొద్ద నుంచి మేలు పొందుకుని దేవునికి కృతజ్ఞత చెల్లించిన వారుగా ఉంటాం. కానీ భార్య ప్రియదేవుని సహవాసమా విధేయత కలిగి, అయ్యా నా భర్తను బట్టి నన్ను క్షమించు, అయ్యా నా భర్తను విడిచిపెట్టదయ్యా, నీవు కనుక వెళ్ళావా ఆ మూర్ఖుడు చచ్చిపోతాడయ్యా, నీవు కనుక వెళ్ళావా ఆ మూర్ఖుడు మరణిస్తాడయ్యా, దయతో అతను ఏం చెయ్యొద్దయ్యా అని దావీదును వేడుకునిందంట. నీ భర్త కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నీ భర్త కోసం నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీ భర్త క్షేమాభివృద్ధి కోసం నువ్వు కన్నీరు కారుస్తున్నావా? నీ భర్త మూర్ఖుడే కావచ్చు, నీ భర్త తాగుబోతుడే కావచ్చు, నీ భర్త తిరిగిపోతాడే కావచ్చు, నీ భర్త క్షేమాభివృద్ధి కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా?
నీ భర్త నిన్ను కొట్టేవాడే కావచ్చు, నీ భర్త నిన్ను తిట్టేవాడే కావచ్చు, నీ భర్త నిన్ను దూషించేవాడే కావచ్చు. నీ భర్త కోసం ప్రార్థన చేస్తున్నావా? ఈ అంచె దినాల్లో అబిగయల్ లాంటి స్త్రీలు కావాలి. ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. మూర్ఖుడైనా తన బ్రతకాలని కోరుకుంది. ప్రియదేవుని సహవాసము తనను సరిగ్గా చూసుకోకపోయినా తన భర్త బ్రతకాలని కోరుకుంది. తన వెర్రి పనులు చేస్తున్నా, దేవునికి విధేయుడు కాకుండా ఉన్నా, రాజాజ్ఞకి లోబడని మూర్ఖత్వంలో ఉన్నా తన భర్తను కాపాడుకోవాలనుకుంది. ఈ రోజున ఇటువంటి అబిగయలు, నమ్మకస్తురాలైనటువంటి భార్యలు దేవుని కొరకు నిలబడుదురుగాక. నీ జీవితంలో నీ భర్త నీకు ముళ్ళుగానే ఉండొచ్చు, కానీ నువ్వు ప్రార్థన చేయి, దేవుడు గొప్ప కృపను ఇవ్వబోతున్నాడు. ఆమేన్ చెప్దాం బిగ్గరగా. ఏమంటే వినిపించాలండి. అబిగయల్ అయితే అబిగయల్లాగా ఆమేన్. నీ భర్త మూర్ఖుడే, నీ భర్త నిన్ను బాధ పెడుతున్నాడేమో, నీ భర్త షాడిస్టేమో, నీ భర్త నీకు టార్చర్లు పెడుతున్నాడేమో. ప్రతి దినము కూడా నిన్ను ముళ్ళు గుచ్చుకుందంటే అది ప్రతి క్షణం కూడా నొప్పి పెడుతూనే ఉంటది. పెళ్ళైన కానించి నువ్వు బాధను అనుభవిస్తున్నావేమో, పెళ్ళైన కానించి నువ్వు శోధన అనుభవిస్తూనే ఉన్నావేమో, మూర్ఖత్వపు జీవితం నీ భర్తలో ఉందేమో. నీ భర్త కోసం ప్రార్థన చేసి అబిగయల్లా ఉన్నావా? దేవుణ్ణి ఎదుర్కొనే వ్యక్తిగా నువ్వు ఉంటున్నావా? అబిగయల్ సుగుణాల రాశి ప్రార్థన పర్రాలు. నీ భర్తను కాపాడుకో. విజ్ఞాపన చేయ ప్రభు దగ్గర, ప్రభువా నా భర్త నా ఆత్మీయ స్థితికి అడ్డుగా ఉంటున్నాడు, నువ్వు సహాయం చేయ ప్రభువా అని. ఆమేన్ చెప్దాం బిగ్గరగా. హల్లెలూయా, హల్లెలూయా. ఈమె చెప్పకుండా వెళ్ళింది కదా, ఇంటికి వచ్చేసరికి రాజులు తాగుతున్నట్టు ఫుల్గా అన్ని బ్రాండ్లు.